నాన్నగారు, ఆండాళ్ తల్లి ఆరవ గోపికను లేపుతూ ఓ బంగారు తీగ మేఘవర్ణుడైన కృష్ణుణ్ణి పాడుతున్నాము, ఓ వనమయూరమా రావమ్మ అని పిలిచింది కదా.
అవునాము, చాలా చక్కగా గుర్తుపెట్టుకున్నావు, గుడ్ జాబ్.
ధన్యవాదాలు నాన్నగారు. మరి ఏడవ గోపికను ఎలా లేపారు?
చెప్తాను, నువ్వు పన్నెండవ పాశురం పాడు, నేను అర్థం చెప్తాను.
సరే నాన్నగారు. ఆండాల్ తిరువడిగలే శరణం,
గోదమ్మ శ్రీచరణములే నాకు దిక్కు,
కనైతిలంగ తెరుమే
లేగదూడలు గల గేదెలు అరచి,
కన్నుక్కిరంగి
దూడలపై జాలి కలిగినవై,
నెనైతుముడేవరియే
దూడలు తమ పొదుగుల దగ్గర మూతి పెట్టినట్టుగా భావించి తమ శిరముల గుండా
నిన్ను పాల్షోర
ఎడతెగకుండా పాలను స్రవిస్తూ ఉన్నాయి.
ననైతెల్లం చేరాకుం
నాని ఇల్లంతా బురదైపోయిందట.
నర్చెల్వన్ తంగాయ్
అలాంటి గొప్ప సంపన్నుని చెల్లెలా
పనిత్తలై వీర
తలపై మంచు పడుతూ ఉండగా
నిన్వాసల్ కరైపత్తి
నీ ద్వారపు పైకమ్మి పట్టుకొని ఉన్నాము.
షినత్తినాల్ తెన్నిరంగై
కోపము చేత దక్షిణ దిక్కున ఉన్న లంక యొక్క
కోమానై చెత్త
రాజైన రావణాసురుని సంహరించినవాడు,
మనొత్తుక్కినే ఆనై పరவும்
మనోహ్లాదకరుడైన పున్నమి చంద్రుని వంటి రామచంద్రుని మేం పాడుతూ ఉండగా
నీవాய் తిరవాయ్
నీవు నోరైనా తెరువవా,
ఎనిత్తానరుండిడాయ్
ఇకనైనా లేవవా?
ఈదన్న పేరురక్కం
ఇది ఏమి పెద్ద నిద్ర?
అனைத்தில்லத்தாரும்
ఊళ్ళో వాళ్ళందరూ కూడా
అరిందేలోరెంబావాయ్.
నీ నిద్రలో రహస్యాన్ని తెలుసుకున్నారు అని పిలిచింది గోదాదేవి. అంటే నిన్న పాశురంలో గోపిక సోదరుడు సకాలానికి ఆవు పాలు పితికేవాడు దేవుడి సేవగా. ఈనాటి పాశురంలో అతనికి పాలు పితికే సమయమే లేదు, కృష్ణుడి సేవలోనే ఉండిపోయాడు. అలాంటి గొప్ప సంపన్నుడు. పాలు పిండేవాడు లేక ఇల్లంతా ఆ దూడలు వచ్చాయి, పొదుగులో మూతి పెట్టాయనుకొని ఆ గేదెలన్నీ పాలిస్తుంటే ఇల్లంతా పాలు కురిసి తడిసి బురద అయిపోయింది. అలాంటి ఇల్లంతా బురదైన ఐశ్వర్యవంతుని చెల్లెలా అని పిలుస్తున్నారు, గోపికను లేపుతున్నారు. పైనుంచేమో మంచు పడుతుంది, కిందేమో బురద ఉంది. ఏం చేయాలో తెలియక మేము నీ ద్వారం దగ్గరికి వచ్చి నీవే మాకు ఆశ్రయం అనుకుని నీ ద్వారపు పైకమ్మి పట్టుకొని దక్షిణ దిక్కున లంకకు అధిపతి అయినటువంటి రావణాసురుని కోపముతో సంహరించినటువంటి రామచంద్రుని పాడుతున్నాం. ఆయన ఎవరు? మనోహ్లాదకరుడు. పున్నమి చంద్రుడు ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా ఉంటాడు. అలాంటి రామచంద్రుణ్ణి మనోహ్లాదకరుడైన రాముని పాడుతూ ఉంటే నీవు నోరు తెరవవా, ఇంకా లేవవా, ఇదేం నిద్ర? ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోయింది నీ నిద్రలో రహస్యం, లే లే పదా అని ఏడవ గోపికను పన్నెండవ పాటలో ఆండాళ్ తల్లి మేలుకొలుపుకుంటూ ముందుకు సాగుతోంది. బాగుందా?
చాలా బాగుంది.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.